AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ రూపం నాకెప్పుడూ అపురూపమే, నీ ధ్యానం నాకెల్లప్పుడూ పరమాతిశయమే. గుండెగూటిలోని జ్ఞాపకాలలో ముగిసిన నా సిగ్గు తొందరలు దాచిపెట్టుకున్నాను. నిన్ను తలవని క్షణం ఏదైనా ఉంది అంటే అది నా ఊపిరి ఆగిపోయినప్పుడే. నువ్వు నాకు ఎంత దూరంలో ఉన్నా నీ రూపం, నీ జ్ఞాపకాలు నా హృదయంలో చిరకాలం పదిలమే. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. AmmaPremaFamily అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఇలాంటి మరిన్ని కొటేషన్స్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.